పద్యంబన బింబాధరి పద్యంబన సోగ కళ్ళు పదనూపురముల్, పద్యంబన వాలు జడలు పద్యంబన నవ్వు మోము పడతుక చంద్రా! పద్యంబన బింబాధరి పద్యంబన సోగ కళ్ళు పదనూపురముల్, పద్యంబన వాలు జడలు పద్యంబన నవ్వు మోము పడతుక చంద్రా! ఆ ఆ. భావం: చంద్ర, పద్యం అంటే దొండపండు వంటి పెదాలు గల సౌందర్యవతి. పద్యం అంటే అందమైన కళ్ళు, కాలి అందియలు. పద్యం అంటే పొడవైన వాలుజడలు. పద్యం అంటే నవ్వు మొహంతో ఉండే పడతి.
మిత్రులారా, నా దృష్టిలో పద్యం అంటే కేవలం నాలుగు పాదాలు, గణాలు, యతులు, ప్రాసలు మాత్రమే కాదు. అది దైవాంశ సంభూతం. ఇందుగలడందులేదని సందేహం లేకుండా జగమంతా తాండవించే భగవత్ స్వరూపం. అందుకే ఈ శీర్షికను దేవుని 11వ అవతారం అన్న అర్థం వచ్చేలాగా పద్యావతారం అన్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.